Hello guys, welcome to Vijay Talks. Friends, Nandamuri Taraka Ramarao man of masses Tarak నటిస్తున్నటువంటి the most awaited movie Dragon movie కోసం టోటల్ టైగర్ ఫ్యాన్స్ కాకుండా టోటల్ ఇండియా ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రోజు న్యూస్ అయితే dragon గురించే కొంచెం ఉంటుంది కానీ పూర్తిగా dragon గురించి అయితే కాదు. మెయిన్ న్యూస్ వచ్చేసి తారక్ అన్న గురించి. ఎస్, ఈ న్యూస్ అనేది తారక్ అన్న గురించే. సో ఈ న్యూస్ అనేది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలియదు కానీ ఈ న్యూస్ విన్న తర్వాత మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది. మరి ఈ న్యూస్ విన్న తర్వాత మీకేమనిపించింది కూడా కింద కామెంట్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మన వీడియోలోకి వెళ్తే ప్రతి స్టార్ హీరోకి ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది. అలాగే తారక్ అన్న కూడా స్టార్టింగ్ యంగ్ టైగర్ ntr అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ ఉండేది, రాజమౌళి గారు ఇచ్చారు, అది మనందరికీ తెలిసిందే. తర్వాత దేవర మూవీ వరకు యంగ్ టైగర్ ntr అని పిలుస్తూ ఉండేవాళ్ళు. దేవర మూవీతో మ్యాన్ ఆఫ్ మాసెస్ తారక్ అన్న అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. అయితే ఈ మ్యాన్ ఆఫ్ మాసెస్ అనేటువంటి ట్యాగ్ లైన్ని dragon మూవీతో prshanthneel గారు అయితే మార్చబోతున్నారంట. సో మరి ఆ కొత్త ట్యాగ్ లైన్ ఏంటనుకుంటున్నారా? సో అదేంటంటే dragon ఆఫ్ మాసెస్ అంట. అదేంటి dragon అనేది మూవీ టైటిల్ నేమ్ కదా, దాన్ని ఎలా ట్యాగ్ లైన్గా పెడతారంటే, సో ఈ మూవీ టైటిల్ dragon కాదు అని చెప్పేసి రీసెంట్లీగా ఈ మూవీ టీం వాళ్ళైతే మనకి అఫీషియల్గా చెప్పడం జరిగింది. మూవీ టైటిల్ అయితే dragon కాదు, మేమే ఒక భారీ ఈవెంట్ పెట్టి ఈ మూవీ టైటిల్ ఏంటనేది మేము అనౌన్స్ చేస్తామని చెప్పారు. మరి మూవీ నేమ్ అనేది dragon కానప్పుడు ఈ dragon అనేది ఎందుకు ప్రచారంలోకి వచ్చింది? ఇప్పుడు ఎవరు అంటే prshanthneel గారు అని ntr గారి మూవీ గురించి చెప్పాలంటే dragon అని చెప్పేసి అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఏ న్యూస్ ఛానల్లో చెప్పినా, మనం చెప్పినా, ఎవరు చెప్పినా dragon అనే నేమ్ యూజ్ చేస్తూ ఉంటారు. అసలు ఆ dragon అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ మూవీలో తారక్ అన్న రెండు క్యారెక్టర్లు చేస్తున్నాడు కదా, ఒక తండ్రి క్యారెక్టర్ ఒకటి, కొడుకు క్యారెక్టర్ ఒకటి. ఆ తండ్రి క్యారెక్టర్ పేరు ఏదైతే ఒక మాఫియా డాన్ కింద చేస్తున్నాడో, డ్రగ్ డీలర్ మాఫియా డాన్ కింద, ఆ డాన్ పేరు ఇందులో dragon అంట అని చెప్పేసి ఒక వార్త వినపడుతుంది. ఆ పెద్ద క్యారెక్టర్ పేరు dragon. సో అందుకని చెప్పేసి prshanthneel గారు ఈ మూవీలో తారక్ అన్న అంటే ఆ క్యారెక్టర్ పేరు dragon కాబట్టి dragon ఆఫ్ మాసెస్ అని చెప్పేసి prshanthneel గారు తారక్ అన్నకి ఈ ట్యాగ్లైన్ అయితే ఇద్దాం అనుకున్నారంట. ఈ మూవీతో తారక్ అన్నకి మ్యాన్ ఆఫ్ మాసెస్ నుంచి dragon ఆఫ్ మాసెస్ అలాగైతే మారబోతుందని చెప్తున్నారు. సో మరి తారక్ అన్నకి సంబంధించి ఈ కొత్త ట్యాగ్ లైన్ గురించి విన్న తర్వాత మరి మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే యంగ్ టైగర్ వెళ్ళిపోయింది, తర్వాత మ్యాన్ ఆఫ్ మాసెస్ వచ్చింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ బాగుంది, బాగానే ఉంది. సో ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ అనేది తీసేసి dragon ఆఫ్ మాసెస్ అంటున్నారు. సో మరి ఇది మ్యాన్ ఆఫ్ మాసెస్ కంటే కూడా బాగుందా లేదా? మరి ఎందుకంటే prshanthneel గారు ఏదైనా ఒకటి చేస్తున్నారంటే చాలా లోతుగా ఆలోచించే చేస్తారు. పర్టికులర్గా మళ్ళీ తారకన్న మూవీ కంటే ఆయన ఒకటికి రెండు సార్లు ఆలోచించే పెడతారు. మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు కానీ ఒక వార్త అయితే బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మీతో అయితే పంచుకోవాలనిపించింది. సో మరి ఈ dragon ఆఫ్ మాసెస్ అనేటువంటి ట్యాగ్ లైన్ తారక్ అన్నకి ఎలా ఉంటుందని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఇది ఇవాళ తారక్ అన్నకి సంబంధించి ఒక స్మాల్ అప్డేట్. ఈ అప్డేట్ విన్న తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.